హాయ్ అండి, రోడ్డు పచ్చళ్ళు పెట్టింటే కామెంట్లు వచ్చాయండి, రోలు పూర్తిగా చూపించమని. రోలు పూర్తిగా చూపిస్తూ ఒక వీడియో చేయమన్నారు, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి చూడండి, షింక్ అండి, పక్కన రోల్ అండి. చూసారు కదండి, షింకు రోలు పక్కనే స్టవ్. ప్లేస్ ఏమి ఎక్కువ లేదండి, చిన్న ప్లేస్లోనే షింకు రోలు స్టవ్. చూసారు కదండి. ఇటు చూడండి, కొంచెం ప్లేస్. ఈ గ్యాస్ బండ కింద ఎలా కట్టామనేది చూపిస్తూ ఉన్నాము, చూడండి. చూడండి, కింద సెల్ఫ్లు, స్టవ్ కింద సిలిండర్, ఇక్కడ రోల్ అండి. రోలు దించడానికి స్ట్రైట్గా గోడ కట్టారండి ఫుల్గా. ఈ కొద్దిగా ఇదేనండి, చూసారు కదండి. ఇది షింక్ అండి. షింక్ కింద మళ్ళీ ఓపెన్ ప్లేస్ అండి, చూడండి. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.